దాని కింద నుంచి రన్ చేస్తామా, సైడ్ అమ్మ రన్ చేస్తాం మనం.
దాని మీదే రావచ్చు కదా.
అదే మనం వీలైన కాడికి రన్ చేస్తాం, నీట్గానే రన్ చేస్తాము. సరే, అది మనం ఎట్లా రన్ చేయాలని మనం ప్రాక్టికల్గా చేస్తాం. ఏమైనా ప్రాక్టికల్గా ఇబ్బంది ఉంటే చెప్పండి.
యాక్చువల్గా రోడ్ క్రాసింగ్ మనకు అలర్ట్ మనం మళ్ళీ మనం రోడ్ క్రాసింగ్
ఉమ్, ఉమ్. ఇదే ఒరిజినల్స్ అనేది ఇవే. ఇప్పుడు ఇలాంటివి ఒరిజినల్స్ ఉంటే 93 నుంచి మీరు అనుభవంలో ఉన్నారు కాబట్టి
అందరగా ఉండాలి. వీళ్ళు భయపడతారు. ఏమి
భయమేం లే, యాన్న తారాలు లేను అంటే ఇప్పుడు.
లోపల పెట్టింటారు, ఏం బయట పెట్టుకుంటారు? అయ్యి లోపల ఉంటాయి.
ఇది బేస్ చేసుకుని ఇంటికి గుత్త కూడా వేయించు.
అసలు పట్టాలు ఆడుతాయి, అసలు కాగితాలు హౌసింగ్ బోర్డులో.
అప్పుడు రేకులు ఇచ్చినారు సార్, అవి పెట్టుకొని ఇంకా ఎప్పుడు తెచ్చుకోలే,
తెలుసులే, తెలుసు.
ఇవి కూడా మనం వీలైతే ఇళ్ళకి పర్మనెంట్గా ట్యాక్స్ కూడా వేయించి ఏర్పాటు చేపిస్తాను.
ఇంకా అక్కడే
పర్మనెంట్
ఇది కొత్త ట్యాప్ కూడా ఇద్దాము. ఇది ఒరిజినల్ ఉంటే వీటి
అందుకనే సార్ ఇవి ఉన్నాయి చూడండి ఇవి.
సమస్య కూడా ఉండదు. మీ ఇంటింటికి కనెక్షన్ కూడా ఇస్తాం. ఆ? ఇప్పుడు
అరవేటి బ్యాక్ సైడ్ ఈ చెట్లు ఉన్నాయి కదా సార్, అక్కడ అరవేటి సార్.
అవును.
ఇక్కడ స్ట్రైట్ మెయిన్ రోడ్ చిన్నంబట్టి వీధి ఇక్కడ వస్తుంది సార్. ఈ పాయింట్ ఉంది కదా, I point, దాని పక్కన డెడ్ ఎండ్ లెఫ్ట్ రైట్ హౌసెస్.
అవును. So ఇప్పుడు ఆ కాలువకి ఇక్కడ నుంచి మీరు ఎక్స్టెండ్ చేసుకుంటే
అదే సార్,
నీళ్ళన్నీ దాంట్లో వెళ్ళిపోతుంటాయి. ఇది ఫ్రీ అయిపోయింది.
ఇది ఫ్రీ అయిపోయి వాళ్ళే బోరు మీద బోరు నుంచి ఇక్కడ వరకు కాలువ నేరం చేసి మెయిన్ ప్రాబ్లం ఏమైందంటే మొత్తం నీళ్ళే ఉన్నాయి, హౌస్లో కూడా ఉండేది కాదు.
ఓకే,
సో ఏమైందంటే ఇట్లా సునామీ అంతా ఇప్పుడు కూడా
ఇప్పుడు ఈ లైన్ అన్నా మీరు చెప్పింది ఈ బోరింగ్ నుంచే పట్టుకుంటున్నారు, వాళ్ళ ట్యాప్ లేదు.
ఈ లైన్ సార్ ఇక్కడ నుంచే సార్ ప్రాబ్లం అంతా. మీ ఇంట్లో చూస్తానే ఉన్నారు చూడండి.
రైట్.
ఇంతకుముందు అక్కడే ఉంది.
ఇంతకుముందు అక్కడ ఉంది సార్, వాళ్ళే అబ్జెక్షన్ చేసి ఇక్కడ చేశారు.